మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. మన భారతీయ ఆయుర్వేదం, సాంప్రదాయ వైద్యం ఎంతో గొప్పవి. వ్యాధి ప్రాణాల మీదకు రాకుండా ఈ వైద్యాలు మొట్టమొదట్లోనే ఆపేసి మనకు మేలు చేస్తాయి. maredu aaku గురించి మన భారతీయ ఆయుర్వేదం మరియు సాంప్రదాయ వైద్యం ఎన్నో ఆరోగ్య రహస్యాలను మనకు అందించాయి. వాటిని తెలుసుకొని పాటిస్తే మన శరీరంలో తొంభై శాతం రోగాలు మనకు తెలియకుండానే ఆదిలోనే తగ్గిపోతాయి. కానీ ఈ అద్భుత సమాచారం చాలామందికి తెలియదు. మన ఛానల్ సబ్స్క్రైబర్స్కి ఇలాంటి ఎన్నో రహస్యాలను మన ఛానల్ ద్వారా చెప్పటం జరిగింది. వాటిని ఆచరించి ఎంతోమంది మంచి ఫలితాన్ని పొంది కామెంట్స్ పెట్టారు. అలానే ఈ వీడియోను కూడా మీరు మీ మిత్రులకు, కుటుంబ సభ్యులకు షేర్ చేయండి. ఈరోజు మనం అద్భుతం maredu ఆకును మన ఆరోగ్యం కోసం ఎలా వాడుకోవాలో గ్రంథాలలో పొందుపరిచిన రహస్యాలు తెలుసుకుందాం. maredu aaku లేదా బిల్వపత్రం వినాయక చవితి రోజు చేసుకునే వరసిద్ధి వినాయక ఏకవింశతి పత్ర పూజా క్రమంలో ఈ maredu aaku మూడవది. ఓం ఉమాపుత్రాయ నమః బిల్వపత్రం పూజయామి అని ఈ maredu ఆకును విఘ్నేశ్వరుడికి సమర్పిస్తాము. ఈ maredu aaku గురించి తెలుసుకుంటే మీకు తొంభై రకాల భయంకరమైన రోగాలు మీ శరీరాన్ని తాకలేవు. ఈ బిల్వదళం మానవుడి ఆరోగ్యం కోసం ఆ మహాశివుడు ప్రసాదించిన వరమని మన ఆయుర్వేదం చెప్తుంది. మీరు ఈ maredu దళంతో ఇలా కనుక చేస్తే మీకు ఎటువంటి రోగాలు మీ శరీరాన్ని తాకలేవు. క్యాన్సర్, థైరాయిడ్, షుగర్, నరాల వీక్నెస్ ఇలా ఎలాంటి వ్యాధులు మీ శరీరాన్ని తాకలేవు. దీనికోసం మీరు కేవలం మీరు తాగే నీటి బిందెలో ఒక శుభ్రమైన పురుగు పట్టని చిరుగులు లేని పచ్చని maredu ఆకును వేసి కొంతసేపటి తరువాత ఆ రోజంతా ఆ ఇంట్లో వారు ఆ నీటిని తాగితే చాలు, అవి అత్యంత అద్భుత ఔషధ నీరు అవుతాయి. ఇలా రోజు మీకు దగ్గరలో ఉండే maredu వృక్షం నుండి ఒక ఆకును సేకరించి మీరు తాగే నీటి బిందెలో వేసుకొని ఇలా రోజు తాగండి. ఇలా ఎవరైతే చేస్తారో ఆ నీటిలో ఉండే బ్యాక్టీరియా, వైరస్లు పోతాయి. ఆ నీరు స్వచ్ఛంగా మారతాయి. ఇలా ఎవరైతే తాగుతారో వారికి జీర్ణశక్తి బాగా పెరుగుతుంది. అంతేకాదు వారికి పొట్టలో గ్యాస్ సమస్య తగ్గుతుంది.
ఇలా నిత్యం తాగేవారికి తొంభై రకాల వ్యాధులు మీ శరీరంలో మీకు తెలియకుండా నయం చేస్తుంది ఈ maredu aaku. అంతేకాదు, మీ శరీరానికి ఎటువంటి వ్యాధులు రాకుండా మీ యొక్క ఇమ్యూనిటీ పవర్ను పెంచుతుంది ఈ maredu aaku. బీపీని, షుగర్ వ్యాధిని కంట్రోల్లో ఉంచుతుంది ఈ maredu aaku. ఇక ఇంకొక అద్భుత రహస్యం ఏంటంటే, ఈ పద్ధతిని కూడా మన పూర్వీకులు పాటించేవారు. ఇది భారతీయ సాంప్రదాయ వైద్యంలో అత్యంత రహస్యం. మన శరీరం నుండి దుర్గంధ వాసన వస్తుంది, చెమట వాసన వస్తుంది, అధికంగా చెమట కారుతుంది, అరికాళ్ళు అరచేతులకు చెమటలు పడుతుంటాయి. అలానే అనేక రకాల చర్మ సంబంధిత వ్యాధులు బాధిస్తాయి. వీటన్నిటికీ చెక్ పెట్టి మన శరీరాన్ని ఫ్రెష్గా ఉంచి మానసిక ఉల్లాసంగా ఉండాలంటే మీరు స్నానం చేసే పావుగంట ముందు రెండు maredu ఆకులను బకెట్లో వేసుకొని ఆ తరువాత ఆ నీటితో ఎవరైతే స్నానం చేస్తారో వారికి స్నానం చేశాక చర్మం మొత్తం శుభ్రపడి దుర్గంధం పోయి మానసిక ఉల్లాసంగా ఉంటారు. ఇలా స్నానం చేయటం వల్ల ఎన్నో రకాల చర్మ వ్యాధులు రాకుండా మనల్ని ఈ ఆకులు రక్షిస్తాయి. maredu aaku ఎంతో కమ్మని వాసన వస్తుంది. ఈ ఆకులోని ఔషధ గుణాలు మనం స్నానం చేసే నీటిలోకి వెళ్ళి మనకు వెలకట్టలేని ఆరోగ్యాన్ని అందిస్తాయి. మీరు కోట్లు ఖర్చు పెట్టినా ఇలాంటి ఔషధాలు కొనలేరు, కానీ నేచర్ మనకు ఫ్రీగా ఇస్తుంది. ఇది మన పూర్వీకులు పాటించే అద్భుత సాంప్రదాయ వైద్యం. మన ఒంట్లో వేడిని తేలికగా తీసేస్తుంది ఈ maredu aaku. అధిక చెమట సమస్య కూడా పోతుంది, శరీరం నుండి వచ్చే వాసన పోతుంది. ఇక ఈ ఆకు యొక్క ఇంకొక అద్భుత రహస్యం ఏంటంటే, ఒక maredu ఆకును గ్లాస్ నీటిలో వేసి రాత్రంతా అలానే ఉంచి ఉదయం ఆ ఆకు తీసివేసి ఆ నీటిని పరగడుపున ఎవరైతే తాగుతారో అలాంటి వారు సంజీవిని నీళ్లు తాగినట్లే. వారికి ఎటువంటి రోగాలు రావు. వారి యొక్క ఇమ్యూనిటీ పవర్ అద్భుతంగా పెరుగుతుంది. మీ శరీరంలో మూలమూలల్లో పేరుకుపోయిన విషాల్ని అలానే వ్యర్థాలను వెంటనే బయటకు పంపుతుంది. మీ శరీరంలో క్యాన్సర్కు కారణమయ్యే ఫ్రీ రాడికల్స్ను బయటకు పంపుతుంది. రక్తాన్ని శుభ్రం చేస్తుంది. ఒంట్లో వేడి మొత్తం తీసేసి చలువని కలిగిస్తుంది. ఇలా రోజు తాగేవారికి తొంభై రకాల రోగాలు రావు. మెదడుకు, గుండెకు, లివర్కు, కిడ్నీకి ఎంతో ఆరోగ్యాన్ని అందిస్తుంది. మీ చర్మ అందాన్ని పెంచి అరవైలో కూడా ఇరవైలా కనిపించేలా చేస్తుంది. చర్మంపై మృత కణాలను తొలగించి కొత్త కణాలు వచ్చేలా చేస్తుంది. ఇలా ఎవరైతే రోజు తాగుతారో వారి యొక్క ఆరోగ్యం ఫిట్గా ఉంటుంది. మన పూర్వీకులు పాటించే అద్భుత సాంప్రదాయ వైద్యం ఇది. ఇక చాలామంది షుగర్ వ్యాధితో బాధపడుతూ ఉంటారు. ఇక ఇది ఎలా తగ్గుతుంది అని మదన పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు బాధపడాల్సిన అవసరం లేదు.
మీరు ప్రతిరోజు పరగడుపున టీ మానేసి దాని ప్లేస్లో ఒక మారేడు ఆకును గ్లాస్ నీటిలో వేసి కేవలం రెండు నిమిషాలు మరిగించి ఆ నీటిని టీలా ప్రతిరోజు తాగండి. ఇలా తాగుతూ ఉంటే మీకు షుగర్ వ్యాధి శాశ్వతంగా తగ్గిపోతుంది. మళ్ళీ జన్మలో షుగర్ వ్యాధి మీ శరీరానికి రాదు. అంతటి అద్భుతంగా ఈ మారేడు ఆకు పనిచేస్తుంది. ఇక కామెర్ల వ్యాధి నయం కావాలన్నా, వాత పిత్త కఫదోషాలు పోవాలన్నా, మలబద్ధకం మూలవ్యాధి నయం కావాలన్నా రెండు మారేడు ఆకులు దంచి రసం తీయాలి. ఒక స్పూన్ రసం చొప్పున రెండు పూటలా సేవిస్తూ ఉంటే కామెర్ల వ్యాధి నయం అవుతుంది. మలబద్ధకం మూలవ్యాధి నయం అవుతుంది. అంతేకాదు వాత పిత్త కఫదోషాలు పోతాయి. ఇక ఆయుర్వేద గ్రంథంలో మారేడు ఆకు గురించి చెప్పిన ఈ రహస్యం వింటే మీరు ఆశ్చర్యపోతారు. కుష్ఠురోగం తగ్గాలంటే మారేడు ఆకులను నీడలో ఆరబెట్టి ఎండాక మెత్తగా దంచి జల్లెడ కట్టి వడపోసుకొని ఒక గాజు సీసాలో భద్రపరుచుకోవాలి. ఇక పూటకు మూడు గ్రాముల మోతాదుగా రెండు పూటల గ్లాస్ మంచినీటిలో కలిపి సేవిస్తూ ఉంటే క్రమంగా కుష్ఠురోగం హరించుకుపోతుంది. ఇది ఆయుర్వేద గ్రంథంలో చెప్పిన రహస్యం. ఈ రహస్యాన్ని అందరికీ షేర్ చేయండి. ఇక టైఫాయిడ్ జ్వరం తగ్గాలంటే ఈ టైఫాయిడ్ జ్వరాన్ని ఆయుర్వేదంలో సన్నిపాత జ్వరం అంటారు. ఈ టైఫాయిడ్ జ్వరం తగ్గాలంటే మారేడు ఆకులు పదిహేను, రావి ఆకులు ఐదు, తులసి ఆకులు నలభై ఐదు వీటిని నలగొట్టి అర లీటర్ నీటిలో వేసి పావు లీటర్ కషాయం మిగిలే వరకు మరిగించి దించి వడపోసి గంట గంటకు టీ కప్పులో సగం తాగుతూ ఉండాలి. ఒకరోజు చేసినవి ఆ రోజు మొత్తం సరిపోతాయి. మళ్ళీ రెండవ రోజు కూడా ఇలా చేయాలి. ఇలా చేస్తే టైఫాయిడ్ జ్వరం రెండు రోజుల్లో తగ్గిపోతుంది. ఇది ఆయుర్వేద గ్రంథంలో చెప్పిన అద్భుత రహస్యం. ఈ రహస్యాన్ని కూడా అందరికీ షేర్ చేయండి.